నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు అశోక్ సార్ని అరెస్ట్ చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అసలు అరెస్ట్ చేసిండ్రా లేకపోతే ఎక్కడున్నాడు, లేకపోతే ఇంకెవరైనా అతీత శక్తులు అరెస్ట్ తీసుకుపోయినా అనేది తెలియని పరిస్థితి. సో అశోక్ సార్ని ఒకవేళ నిజంగా పోలీసులు అరెస్ట్ చేస్తే, నిజంగా అరెస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా ఎక్కడున్నాడని చెప్పాలి. ఆయన నిన్నటి నుండి అంటే ఆమర నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాడు. ఆమర నిరాహార దీక్షకు మద్దతుగా వందలాది మంది, వేలాది మంది విద్యార్థులు ఈరోజు ఉన్నారు. సో మీ ఇప్పుడు పోలీసు వాళ్ళకి కానీ మిగతా ప్రభుత్వానికి కానీ మేము అడిగేది ఏంటంటే, మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు ఎందుకు తీసుకెళ్తున్నారు, ఎందుకు నిర్బంధం చేస్తున్నారు, ఎవరి కోసం మీరు తీసుకెళ్తున్నారు అని అడుగుతూ ఉన్నాం. మేము ప్రధానంగా చెప్పేది ఏంటంటే, ఈరోజు అశోక్ సార్ అరెస్ట్ అనేది చట్ట వ్యతిరేకమైన చర్య. తప్పకుండా అరెస్టుని ఎక్కడున్నాడని, ఫస్ట్ ఎక్కడున్నాడని చెప్పి ఇమ్మీడియట్గా తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి మా డిమాండ్.
అరెస్ట్ చేయడానికి గల ముఖ్య కారణాలు ఏమనుకుంటున్నారు?
ముఖ్య కారణాలు ఏం లేవు. ఆయన ఆమర నిరాహార దీక్ష చేస్తున్నాడు కాబట్టి అరెస్ట్ చేస్తున్నారు. ముఖ్య కారణాలు ఏం లేవు. 2 లక్షల ఉద్యోగాలు కావాలి, 2 లక్షల ఉద్యోగాలు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చండి. అట్లానే అనేక మంది పిల్లలు రోడ్ల మీద ఉన్నారు. ఆ రోడ్ల మీద ఉన్నారు కాబట్టి ఆ రోడ్ల మీదకి వస్తున్నారు. మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే, మీరు ఇచ్చిన హామీ సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలని ఇచ్చిన హామీ నెరవేరిస్తే ఆ పిల్లలందరూ కూడా చదువుకుంటారు అని ఆ 2 లక్షల ఉద్యోగాల కోసం ఆమర నిరాహార దీక్ష చేస్తున్నారు. అయితే ప్రతి పౌరునికి హక్కు ఉంటుంది. ఏం హక్కు ఉంటుంది? జీవించే హక్కు ఎలా ఉంటుందో ప్రశ్నించే హక్కు ఉంటుంది, నిరసన తెలిపే హక్కు ఉంటుంది. ఆ హక్కు ఉంది కాబట్టి ఆ హక్కు రూపంలో ఆ హక్కుని నిరసన రూపంలో తెలియజేస్తున్నాడు. ఆ నిరసన రూపంలో తెలియజేసినప్పుడు ఏమవుతుంది? నిరసన రూపంలో తెలియజేస్తే ప్రభుత్వానికి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో, ప్రభుత్వం ఎక్కడ బ్లేమ్ అయిపోతుందో, ప్రభుత్వం ఎక్కడ తన యొక్క లోపాలను బయట చేస్తుందో అనే భయంతోనే ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది. ఇటువంటి అరెస్టులకు నిరుద్యోగులు భయపడరు. తప్పకుండా ఈ అరెస్టులకు అశోక్ సార్ వెనుక ఉంటాము. తప్పకుండా ఆయన ఎక్కడ ఉన్నాడు మొట్టమొదటిసారిగా బయట పెట్టాలి. ఆ బయట పెట్టకపోతే హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ వేసన్నా మేము తెలుసుకుంటాం.
మీరు అంటున్నారు పోలీసులు అరెస్ట్ చేశారంటున్నారు. పోలీసులు అరెస్ట్ చేయడం కానీ మీరు ఎవరైనా చూసారా? విజువల్స్ ఏమైనా బయటకు వచ్చాయా?
రాత్రి అరెస్ట్ చేసిండ్రని మాకు తెలుసు. అదే మేమేమంటున్నాం, ఒకవేళ పోలీసులు అరెస్ట్ చేసిండ్రా లేకపోతే ఏమైనా అతీత శక్తులు తీసుకెళ్ళాయా, అరెస్ట్ ఎవరు చేసిండ్రు అనేది మనకు కావాలి. ఇప్పుడు అది కూడా ఎవరు అరెస్ట్ చేసిండ్రు అనేది కూడా డ్యూటీ ఏంటి? పోలీసు వాళ్ళ ఇదే కదా, పోలీసు వాళ్ళ డ్యూటీ కదా, అది చెప్పాలి కదా, ఒక రాతపూర్వకంగానే చెప్పాలి కదా. ఎక్కడ కూడా చెప్పలేదు. అక్కడ వాళ్ళు చెప్పలేదు, వాళ్ళు చెప్పలేదు, ఇక్కడ వీళ్ళు చెప్పలేదు. అసలు ఎక్కడున్న ముందస్తు నోటీసులు కూడా ఇవ్వలేదు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా కూడా అరెస్ట్ చేసిండ్రు. సరే, అది ఏంటనేది కూడా అరెస్ట్ చేసిండ్రా లేదనేది కూడా ఇంకా క్లారిటీ లేదు. ఒక ఎక్కడున్నాడు అనేది క్లారిటీ లేదు. సో దయచేసి ఈ ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, ముందు అరెస్ట్ చేసిన వ్యక్తి ఎక్కడున్నాడని చెప్పండి. మీ యొక్క లోపాలను ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారా, అణిచివేస్తారా? ఈ అక్రమ అరెస్టుని తీవ్రంగా ఖండిస్తున్నాం.